ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్లో 2000 కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని, అదేవిధంగా పీసీ పల్లిని ఈ యొక్క ప్రాజెక్టు పరిధి కిందకి తీసుకొని రావాలి ఆ మండలాన్ని అని డిమాండ్ చేస్తూ ఈరోజు సిపిఐ నేతృత్వంలో జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా Kanigiri revenue division, Markapuram revenue division పరిధిలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో విస్తృతమైనటువంటి ప్రచారాన్ని నిర్వహించి గ్రామ గ్రామాన నీటి అవసరం ఎలా ఉంది, ఈరోజు పాలకులు అవలంబిస్తున్నటువంటి విధానాలు ఏ పద్ధతుల్లో ఉన్నాయి అనేటువంటి పద్ధతుల్లో మన పార్టీగా చాలా పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించి ఆందోళన చేస్తే తప్ప, విజ్ఞప్తులు చేస్తే ఈ పాలక ప్రభుత్వాలు పలికేటువంటి స్థితిలో లేవు. ఎందుకంటే 2 మాసాల క్రితం పూలసుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టుకు ప్రాధాన్యత క్రమంలో నిధులు కేటాయిస్తామని చెప్పేసి ఈ దారుంటి నడుచుకుంటా పోతున్నటువంటి లోకేష్ బాబు గారు 9 మాసాల క్రితం వాగ్దానం చేశారు. నేను నడుస్తా పోతా ఉన్నా, ఎటు చూసినా కూడా కరువు కాటకాలే కనిపిస్తా ఉన్నాయి, తాగడానికి మంచినీళ్లు కూడా లేవు. ఎవరిని పట్టి చూసినా ఆడవాళ్ళను కానీ, పిల్లవాళ్ళను కానీ, పెద్దవాళ్ళను కానీ వారి ముఖాల దిక్కు చూస్తే పాలిపోయినటువంటి ముఖాలు, గారబట్టినటువంటి పళ్ళు, మోకాళ్ళ చిప్పలు అరిగిపోయినటువంటి వాళ్ళు, పైన ఏదైనా విమానం పోతా ఉంటే దాన్ని తలెత్తి చూడలేనటువంటి ఫ్లోరిన్ రోగాలతో ఈ ప్రాంతం విలసిల్లిపోతా ఉంది. ఈ ప్రాంత ప్రజలు కిడ్నీ రోగాలకు బాధితులు అవుతా ఉన్నారు. కాబట్టి నా కళ్ళు తెరిపించారు. నేను కాలి నడకన పోతా ఉంటే నేను బరువు తగ్గడమే కాకుండా మీకున్నటువంటి బరువును కూడా దించుతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సుపుత్రుడు లోకేష్ బాబు గారు ఈ దారి నుండి నడుచుకుంటా పోయేటప్పుడు చాలా చెప్పారు. ఇదే కనిగిరిలో పెద్ద బహిరంగ సభ కూడా పెట్టి గొప్పగా మాట్లాడి కూడా వెళ్ళిపోయారు. 9 నెలలు అయింది. ముందు అధికారంలోకి రాగానే మధ్యంతర బడ్జెట్ అని ఒకసారి బడ్జెట్ పెట్టారు, అందులో రూపాయి కూడా గిలిగించల. ఇప్పుడు మళ్ళా రేపు 24వ తారీఖు బడ్జెట్ పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆయన ఎవరో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు, కింద నుంచి పైదాకా ఆర్థిక నిపుణులంతా కూడా తలకాయ కిందికి పెట్టి కాలు పైకి పెట్టి మొత్తం రాష్ట్రాన్ని ఆదుకోవడానికి అంతా ప్రయత్నం చేస్తున్నామని చెప్పి అక్కడ తాడేపల్లిలో కూర్చొని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ఇంకా బడ్జెట్ పెడతారో లేదో, పెడితే ఎంత పెడతారో, ఏ పద్ధతిలో పెడతారో తెలియనటువంటి పరిస్థితి. మరి ఇక్కడ మనం ఉన్నటువంటి వాళ్ళం 30 సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు, అధికారులంతా వింటా ఉన్నారు, ఆఫీసుల్లో కూర్చొని వాళ్ళు కూడా వింటా ఉన్నారు, ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా వింటా ఉన్నారు, ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి మనుషులు కూడా వింటా ఉన్నారు. ఇక్కడ కూడా డయాస్ పైన కూడా కొంతమంది ఉన్నారు చెప్పడానికి సిద్ధంగా ఉన్నట్టు వాళ్ళు. మేము అడుగుతా ఉన్నాం, 30 సంవత్సరాలైంది, ఒకటి కాదు రెండు కాదు. శంకుస్థాపన చేసిన మగోడెవరు? 1996లో చంద్రబాబు నాయుడు గారు. 96లో ముఖ్యమంత్రి ఆయనే, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ముఖ్యమంత్రి ఆయనే, మళ్ళా ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయనే, ఇప్పుడు 4 సార్లు ముఖ్యమంత్రి ఆయన. అయినా కూడా వెలుగొండ ప్రాజెక్టు 400 కోట్ల రూపాయల అంచనా కట్టి 4,50,000 ఎకరాలు, ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు, 4,50,000 ఎకరాలు అవి నీళ్లు పారుతాయని చెప్పి ప్రకటించారు. 20 లక్షల మందికి మనకు తాగడానికి మంచినీళ్ళు వస్తాయని చెప్పారు. ఎప్పుడు చెప్పారు? 1996లో. ఇంకా ఈ ధర్నాలు ఉండే వాళ్ళు చాలా మంది పుట్టిండరు కూడా. అప్పుడు చెప్పి 456 కోట్లు అంటే ఈ రోజు అది ఏ 10,000 కోట్లు పైచిలుకు జరిగింది తప్ప ఇంతవరకు ప్రాజెక్టులకి చెమ్మెడు నీళ్లు కూడా రాలే, చెమ్మెడు నీళ్లు కూడా రాలే. మనకు తాగడానికి మంచి నీళ్లు లేనటువంటి పరిస్థితి, అవునా కాదా? ఇక్కడ వాళ్ళు అదే 4,50,000 ఎకరాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు పంట పండించింటే మనం సలిపేట సంచులు తీసుకొని దాంట్లోకేమి తపాలా చెంబులు వేసుకొని మనం నెత్తి మీద పెట్టుకొని కనిగిరి బస్ ఎక్కి హైదరాబాద్ కూకట్పల్లిలోకి పోయి ఎవడు ఇల్లు కడతా ఉన్నాడు, ఎవడు ఇడుపు కడతా ఉన్నాడు అని చెప్పి వారి ఇళ్ళ కాడ కాపలా కాసే పరిస్థితి మనకు వచ్చిందేనా అని అడుగుతా ఉన్నాం. కరువులో పెరిగి కరువులో వలసపోతున్నటువంటి ఈ ప్రజల యొక్క బాధలు మీకు కనిపించడం లేదా అని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అడుగుతా ఉంది. ఇక్కడటువంటి ఎమ్మెల్యేలు మొన్నటి వరకు ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా వలస కూలీగే అక్కడ బెంగళూరు పోయి పని చేసుకొని వచ్చి కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి ఇక్కడ ఎమ్మెల్యేగా అయినాడు. ఇప్పుడు ఇంకొక ఆయన సూదులు పడితే ఆయన ఎమ్మెల్యే అయినాడు, అంతకుముందు కూడా ఆయన ఎమ్మెల్యే అయినాడు. ఏం అసెంబ్లీలో మీరు మాట్లాడరా?
మీకు నోళ్ళు ఏమన్నా పడిపోయినాయా? ఈ ప్రాంత ప్రజలు మీకు ఓట్లు వేయలేదా? మీరెందుకు అక్కడ నిలదీయడం లేదు? మేము ఇట్లే చచ్చిపోవాలా? మా పొలాల్లోకి నీళ్లు కావాలంటే, మా భూగర్భం నుండి నీళ్లు రావాలంటే 700 అడుగులు, 800 అడుగులు, 1200 అడుగులు వేసి అక్కడ బోరేస్తే ఆ నీళ్లు 2.5 ఇంచు కూడా నీళ్లు రాక ఆ రైతులు ఇబ్బంది పడతా ఉంటే, తాగడానికి మంచినీళ్ళు కూడా లేక మేము ఇబ్బంది పడతా ఉంటే 30 సంవత్సరాల కాలంగా మమ్మల్ని వాగ్దానాల్లో ముంచుతారా? మీరు ఈ ప్రాజెక్టు పూర్తి చేయరా? చంద్రబాబు నాయుడు గారికి ఏపీ అంటే అంత తెలుసు కదా మంది. ఏపీ అంటే ఏ అంటే ఆంధ్ర, పి అంటే ప్రదేశ్, ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అంటే దాని అర్థం మార్చేశాడంట మొగోడు. ఇప్పుడు ఆయన చెప్తా ఉన్నాడు, ఏపీ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని చెప్పేసి దాని చుట్టే తిరుగుతా ఉంటే మా ప్రకాశం జిల్లా చుట్టూ, మా పడమటి ప్రాంతాల చుట్టూ ఎవరు తిరగాలి? మా ప్రాజెక్టు ఎప్పుడు పూర్తి కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ధర్నా సందర్భంగా ఆయనకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము అడగలేదు బాబు, 50,000 కోట్లు 60,000 కోట్లు అడగలేదు. మా మకాన 2,000 కోట్లు డబ్బులు కేటాయిస్తే ఈ ప్రాజెక్టు పూర్తయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేము బ్రహ్మాండమైనటువంటి చీనీ తోటలేస్తాం, అరటి తోటలేస్తాం, డ్రాగన్ ఫ్రూట్ చేస్తాం, అన్ని రకాల పంటలు పండించి ఉత్పత్తిని పెంచి మళ్ళీ ఈ రాష్ట్రానికి ఆదాయం ఇస్తామని చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడు గారికి ఇది పట్టడంలా. ఇప్పుడు ఈ ప్రాజెక్టుల గురించి డబ్బులు కేటాయించమని అడుగుతా ఉంటే ఆయన అక్కడ నుండి చెప్తా ఉన్నాడు, గోదావరి దగ్గర నుంచి నీళ్లు తీసుకొని పోయి ఎన్ని కిలోమీటర్లు? 456 కిలోమీటర్లు. కనిగిరి దగ్గర నుంచి హైదరాబాద్ కంటే దూరంగా ఉన్నటువంటి అంత దూరం నుంచి నీళ్లు తీసుకొని వస్తారంట. అవి కూడా ఏంటి, 360 అడుగుల ఎత్తులో నుంచి నీళ్లు తీసుకొని వచ్చి ఇక్కడ నుంచి కర్నూలు జిల్లా బనకచర్ల డ్యాములో నింపి ఆ నుంచి మళ్ళా ఇట్లా తీసుకోవాలంట. బువ్వ ఇట్లా తిట్టుడా మొగోడా అంటే ఈ పక్క నుంచి ఇట్లా తింటానని చెప్పి చెప్తా ఉన్నాడు. అక్కడ కృష్ణానదిలో ఉన్నటువంటి శ్రీశైలంలో నుంచి ట్యాప్ తిప్పితే సర్రున నీళ్ళు వచ్చి ఇక్కడ కనిగిరికి వస్తాయని చెప్పితే ఇట్లొత్తంట పై నుంచి ఎత్తిపోతాడంట. కరెంటుకు లెక్క లేక దత్తా ఉంటే, బిల్లులు కట్టడానికి డబ్బులు లేవని గగ్గోలు పెడతా ఉంటే, కరెంటు ఎండల కాలం వచ్చే 1.90 పైసలకు దొరకాల్సిన యూనిట్ కరెంటు 5 రూపాయల 30 పైసలు పెట్టి కొనుగోలు చేసి మా ఇంట్లో ఫ్యాన్లు కానీ మా ఇక్కడ మా బోర్లు కానీ ఆడక దత్తా ఉంటే ఆ కరెంటు పెట్టి నీళ్లు పైనుండి తీసుకొని వస్తాడట. ఆ ఏదో డబ్బులు 80,000 కోట్లు డబ్బులు ఇచ్చట. నిన్న లేక మొన్ననే ఎనక్కిట్ట తిరిగి చూస్తున్నాడు. డబ్బులు అడిగితే ఇప్పుడే చెప్పారుగా వెంకట్రావు గారు, మా బస్సు ఏమైంది అబ్బా, ఫ్రీగా ఇస్తామని బస్సు ఏమైంది, మా గ్యాసులు ఏమైనాయి, ఆడవాళ్ళకు 15,000 1500 ఏమైంది, మా పిల్లలు అమ్మకు వందనం అంటే నేను అప్పుడేమో కళ్ళు నీళ్లు కనపరాకుండా ఏం తెలియకుండా వాగ్దానం చేసినా ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే అప్పులే కనిపిస్తాడ. మరి ఇంత అప్పులు కనిపిస్తా అంటే మగోడా 80,000 కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి 5 దశల్లో గోదావరి దగ్గర నుంచి ఆడికి నీళ్లు తీసుకొని వస్తంటే మేము చెవులో పూలు పెట్టుకున్నాం, మా కళ్ళలో సీసం పోతాం. ఎవరిని మోసం చేయడానికి రేపు పొద్దున ఎన్నికల్లో ఆ మేఘా కృష్ణారెడ్డి లాంటి వారికి ఆ కాంట్రాక్ట్ ఇచ్చి వాడిచ్చే చిల్లర డబ్బులు తీసుకొని మళ్ళీ ఎన్నికల్లో 500 1000 రూపాయల నోట్లు ఇచ్చి మళ్ళా మా ఓటు కొనుగోలు చేసి గద్దెనెక్కి కొలకడానికా? కాబట్టి అక్కడ ఏదో నువ్వు 80,000 కోట్లు మాకొద్దు, కానీ 3, 4, 5 దశల్లో మాకు ఆ బొల్లాపల్లి దగ్గర నుంచి అక్కడికి పెట్టేటువంటి ఆ 38,000 కోట్లేదో మాకు డబ్బులు కేటాయిస్తే అక్కడ రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టు, ఇక్కడ వెలిగొండ ప్రాజెక్టు ఒక్క సంవత్సరంలో పూర్తి అవుతుంది, ఒక్క సంవత్సరంలో పూర్తి అవుతుంది. మరి నీకు చిత్తశుద్ధి ఉంటే ఆ డబ్బులు కేటాయించమని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. నీళ్ళేం బా వీళ్ళేందంతా రైతులకు సంబంధించి మాట్లాడుతా ఉన్నారు. ఈ రైతులు వాళ్ళ పంటలు పండితేంది లేకపోతే మనకేందని చెప్పి చాలా మంది వ్యాపారస్తులు, ఉద్యోగులు, పోలీసు వాళ్ళు, డాక్టర్లు ఇలాంటి వాళ్ళు భావిస్తా ఉన్నారు. ఒక కొంపలో ఎవరైనా ఒక రోజు బ్రతకాలంటే, నువ్వు బ్రతకాలన్నా నేను బ్రతకాలన్నా 5 లీటర్లు నీళ్లు కావాలి తాగడానికి మాత్రమే, తాగడానికి మాత్రమే. ఆ కుటుంబంలో వంట చేసుకోవాలంటే మరొక 5 లీటర్లు నీళ్లు కావాలి. ఆ కుటుంబానికే నీళ్లు కావాలంటే స్నానానికి కానీ లేదా పాయకానికి కావాలంటే మరొక 75 లీటర్లు నీళ్లు కావాలి. అంటే ఒక మనిషికి ఒక రోజు వచ్చేసి 116 లీటర్లు నీళ్లు కావాలి. అది ఒక ఇంట్లో ఒక మనిషికి సంబంధించి. అదే ఆసుపత్రికి అయితే 450 లీటర్లు కావాలి. అదే ఇంకొక పరిశ్రమకైతే, కాగితాల పరిశ్రమకు కానీ లేదా మరో పరిశ్రమకైతే దానికి మరిన్ని దాదాపు 80,000 లీటర్ల నుంచి 2,40,000 లీటర్ల వరకు నీళ్లు కావాలి. నీళ్లు లేకపోతే నీకు నాకు ఎవరికి మనకు బతికే లేదన్నటువంటి దాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. నీళ్ళు వస్తే ఒక రైతులే బాగుపడరు, నీళ్ళు వస్తే అన్ని రకాల వ్యాపారాలు బాగుపడతాయి, అన్ని వర్గాల వాళ్ళు బాగుపడతారు. ఆసుపత్రికి పోతే ఎన్ని నీళ్లు అవసరమవుతాయో నేను చెప్పాల్సిన అవసరం లే. కాబట్టి రేపు రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం రేపు బడ్జెట్ లో డబ్బులు కేటాయించకపోతే మాత్రం ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వెలిగొండ ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు, వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు, అదేవిధంగా చిన్న పెద్ద వ్యాపారులు, రాజకీయ పార్టీలను ఏకతాటిపైకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మీరిచ్చిన వాగ్దానం నెరవేర్చకపోతే ఉద్యమం అనేటువంటి దాంతో మీ చమడాలు తీస్తామనేటువంటి పద్ధతిలో ఈ ప్రాంతంలో మనం పోరాటానికి అవసరం లే. కాబట్టి రేపు రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం రేపు బడ్జెట్ లో డబ్బులు కేటాయించకపోతే మాత్రం ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఈ వెలుగొండ ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు, రైతు కూలీలు, వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు, అదేవిధంగా చిన్న పెద్ద వ్యాపారులు, రాజకీయ పార్టీలను ఏకతాటిపైకి తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మీరిచ్చిన వాగ్దానం నెరవేర్చకపోతే ఉద్యమం అనేటువంటి దాంతో మీ చమడాలు తీస్తామనేటువంటి పద్ధతిలో ఈ ప్రాంతంలో మనం పోరాటానికి సిద్ధం కావాలి తప్ప మనం పోరాటం చేయకపోతే అడుక్కుంటే అబ్బా. మొన్ననే నిమ్మల కృష్ణనాయుడు రామానాయుడు దగ్గర పోయి ఒకసారి పోయేస్తుంది, 3 నెలల క్రితం మళ్ళీ ఒకసారి పోయేసి, అప్పుడు మాట్లాడితే ఏం లేకపోయి, నిన్న పోయి మాట్లాడితే ఏం లేకపోయి, ఇప్పుడు మళ్ళీ ఈ బడ్జెట్ లో కూడా డబ్బులు కేటాయించకపోతే కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా చూస్తా ఊరుకునేటువంటి సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. మాకు జీవనం కావాలంటే, మాకు జీవనం కావాలంటే, మాకు బ్రతుకు కావాలంటే, మాకు చేతులు నాకు పని కావాలంటే, మేం చేతుల్లో పని చేస్తే మా కుటుంబం నడవాలంటే మాకు కావాల్సింది ప్రాణాధారమైనటువంటి నీరు కావాలి తప్ప ఆ నీళ్లు ఇవ్వకుండా ఎన్ని నీటి కూతలు కూర్చినా కూడా నమ్మేటువంటి సమస్య లేదని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఈ ప్రాజెక్ట్ రావడానికి దాదాపు 11 గ్రామాల యొక్క ప్రజలు వారి భూములన్నీ కూడా అప్పనంగా ప్రభుత్వానికి ఇచ్చారు. నిర్వాసితుల సమస్య ఇంతవరకు పరిష్కారం కాల. వాళ్ళకు దాదాపు 1100 కోట్ల రూపాయలు వారికి డబ్బులు ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన వారికి డబ్బులు ఇవ్వకుండా మొరాయిస్తా ఉంది. కాబట్టి ఎక్కడి నుంచో మొత్తం పేపర్లలో బాబు గారు తుమ్మిన దగ్గర తానం చేసిన ఉచ్చబోసిన కొన్ని పేపర్ల వాళ్ళు, కొన్ని టీవీల వాళ్ళు రకరకాల కలర్ ఫోటోలు వేసి అప్ప బాబు గారు మేధోమదం చేస్తా ఉన్నాడు, బాబు గారికి వచ్చిన ఆలోచన ఇంకా ఎవరికి రాలేదని చెప్పి ఓ అని చెప్పి బాకాలుతా ఉన్నారు. ఏమొచ్చిందబ్బా బాబు గారికి కొత్త ఆలోచన? గుజ్జుల ఎల్లమందారెడ్డి గారు ఈ ప్రాంతంలో ఏరువారిపాలెంలో పుట్టి ఒక రైతు కుటుంబంలో నేడుపల్లిలో పుట్టేటువంటి తమ గుజ్జుల ఎల్లమందారెడ్డి గారు పంచ పైకి ఎగదెక్కి పార్లమెంటు దాకా పోయి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పల్లె పల్లెన తిరిగి ఈ యొక్క వెలుగొండ ప్రాజెక్టు రూపకల్పన చేశారు. కాశీరెడ్డి గారు, గురుస్వామిరెడ్డి గారు, అదే విధంగా అనేక మంది మన యొక్క పూల సుబ్బయ్య గారు, ఇలాంటి వాళ్ళు చేస్తే ఇది కమ్యూనిస్టుల యొక్క మెదల్లో నుంచి భవిష్యత్ తరాలకు ఈ ప్రాంతంలో మీరు కట్టాల్సిన అవసరం లేదు. రెండు కొండల మధ్య ఒక గోడ కట్టురా గాడిది కొడకలారా అని చెప్పి ఆనాటి నుంచి ఈనాటి వరకు మన పాలక వర్గాలకు నిలవేశారు. కాబట్టి ఈ రోజు ఆ ప్రాజెక్ట్ అడుగుతా ఉన్నాం. ఏం 1996 నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వారికి ఈ ప్రాంతంలో తిరసానాలు పండిస్తారని మీకు తెలియదా? ఒకటి కాదు, రెండు కాదు, అక్కడ రాయలసీమ జిల్లాలు 8 జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో 50% భూభాగం ఉంది. 1, 2 కాదు, 50% భూభాగం ఉంది. మొత్తం ఈ ప్రకాశం జిల్లా మినహాయించి అక్కడ ఉన్నటువంటి మొత్తం జిల్లాలంతా 50% భూభాగం ఉంటే ఇక్కడ ఈ యొక్క 10 జిల్లాలో 50% భూభాగం ఉంది. ఈ 50% భూభాగంలో మాకు నీళ్లు ఇస్తే బంగారు పండిస్తామని చెప్తా ఉన్నాం, బంగారు పండిస్తామని చెప్తున్నాం. హార్టికల్చర్ ఈ యొక్క రాష్ట్రానికి ఆదాయాన్ని తెస్తామని చెప్తా ఉన్నాం. మీ పర్ క్యాపిటల్, మీ తలకాయ మీద వచ్చే ఆదాయం ఎంత? మాకు కరువులో పుట్టి కరువులో పెరిగి ఈ ప్రాంత రైతాంగం వలసపోతా ఉన్నా కూడా ఈ రాష్ట్ర ఆదాయంలో ఈ యొక్క 10 జిల్లాల పాత్రే ప్రముఖంగా ఉంది. లెక్కల్ది గణాంకాలు అని ఈ ప్రభుత్వానికి మేము నివేదిక ఇవ్వబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా కమ్యూనిస్టు పార్టీగా మనము రేపు రేపు రానున్న రోజుల్లో ప్రాజెక్టులు పరిపూర్తి చేయకపోతే ఎప్పుడబ్బా 15 సంవత్సరాలైందా నుంచి ప్రాంతంలో వచ్చి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ కనిగిరి, పామూరు ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి చేయడానికి నీకు నిమ్స్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ఎప్పుడో సోనియా గాంధీ గారు, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు చెప్పారు. మొన్ననే మన్మోహన్ సింగ్ గారు కూడా చచ్చిపోయాడు, మొన్ననే చచ్చిపోయాడు. కానీ నిమ్స్ దారిన పోయింది. ఒక్క ఇటుకరాయి కూడా వేయలే, ఒక్క ఇటుకరాయి కూడా వేయలే. వేల ఎకరాల భూములు కేటాయించారు. అక్కడ దొనకొండ పారిశ్రామిక వాడ వచ్చాడు. పారిశ్రామిక వాడ నుంచి డెవలప్ అయితే బ్రహ్మాండంగా పారిశ్రామిక అభివృద్ధి చేసుకోవచ్చని రమేష్ గారు ఎదురు చూస్తా ఉన్నారు. కానీ దొనకొండ పారిశ్రామిక వాడ అభివృద్ధి కాలే. మరి పరిశ్రమలు రావాలి, పరిశ్రమలకు నీళ్లు కావాలి కదా, మరి నీళ్లు ఉంటేనే కదా పరిశ్రమలు అభివృద్ధి జరిగేది. మరి అక్కడ నీళ్లు రాకపోతే ఇక్కడ మీరు వేసిన శంకుస్థాపన రాళ్ళు మా పాలిట సమాధి రాళ్ళై ఎక్కిరిస్తా ఉన్నాయి తప్ప వేరొకటి కాలేదు. అందుకనే ప్రకాశం జిల్లా ఎనకబడ్డ ప్రాంతం కాదు. ప్రకాశం జిల్లాను పాలక వర్గాల యొక్క నేరపూరిత నిర్లక్ష్య వైఖరి మూలంగా వెనక్కి నెట్టివేయబడ్డారు. అందుకనే వెనక్కి నెట్టివేయబడ్డ ప్రకాశం జిల్లాలో మళ్ళొకసారి వెలుగొండ ప్రాజెక్టు కోసం కమ్యూనిస్టు పార్టీ తొలి కేక పెడతా ఉంది. ఆ తొలి కేకలు అందుకుని ఈ పాలక వర్గాల యొక్క తిరోగమన విధానాలు పొలిమేరలు దాటేంత వరకు కూడా ఎర్ర జెండాతో తన్ని తరుముతామని చెప్పి ఈ ప్రాంత పాలక వర్గాలకు మనందరం హెచ్చరిక లేకపోతే మనకు బతుకు లేదని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క బడ్జెట్ లో 2000 కోట్ల డబ్బులు కేటాయించామా? చంద్రబాబు నాయుడు గారి యొక్క తిరోగమన విధానాల పైన డప్పేసుకొని డంపేసి ఊరి ఊరిలో వ్యతిరేక ప్రచారం చేయడమా మనం నిర్ణయించుకొని ఆ మేరకు పోరాటాలకు పోదామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ, ఈ ప్రభుత్వం ఈ బడ్జెట్ లో ప్రయారిటీ లిస్టులో వెలుగొండ ప్రాజెక్టును పెట్టి తీరాలి. అధికార యంత్రాంగం ఆ వైపున ఈ ప్రభుత్వానికి నివేదికలు పంపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను.